తమ్ముడు డిప్యూటీ సీఎం, అన్న ఎమ్మెల్సీ. ఎవరి గురించి చెప్తున్నానో మీకు ఇప్పటికే అర్థమైపోయి ఉంటది. నాగబాబు గారు ఎమ్మెల్సీగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తొలిసారిగా పిఠాపుర పర్యటన అయితే చేయబోతున్నారు శుక్ర శనివారాల్లో, అంటే ఈ నెల నాలుగు ఐదు తేదీల్లో. ఈ సమావేశం వెనక ఒక రకమైనటువంటి ఉత్సాహం, ఉత్కంఠ కూడా ఉంది జన సైనికుల్లో కానీ, కార్యకర్తల్లోని, అదేవిధంగా టీడీపీ శ్రేణుల్లో కానీ, సామాన్యుల్లో కానీ. ఎందుకంటే ఎమ్మెల్సీ అయిన తర్వాత పలు అభివృద్ధి కార్యక్రమాల ఓపెనింగ్ కి పిఠాపురం వస్తున్నారు నాగబాబు గారు. అయితే ఈ నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ చేస్తారు. ఇప్పుడు ఆల్రెడీ మర్రెడ్డి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన ఆయనను తీసేసి ఈయనకి ఇస్తారనే ఒక రకమైనటువంటి ఊహాగానాలు కూడా నడుస్తున్నాయి. వీటన్నిటి నేపథ్యంలోని ఒక రకమైనటువంటి ఒక అట్రాక్షన్ అనుకోవచ్చు, లేకపోతే ఎమ్మెల్సీ పదవి ఇచ్చిన తర్వాత తొలిసారి వస్తున్నారు కాబట్టి కొంచెం హైప్ ఉంది. ఇవన్నీ పక్కన పెడితే ఇటీవల ఒక అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న జనసేన ఇన్ఛార్జికి అయితే అక్కడ కొంచెం వ్యతిరేక నినాదాలు కనిపించాయి. వర్మ గారు అటెండ్ అవ్వలేదు, వర్మ గారిని రాలేదు, వర్మ గారిని పక్కన పెట్టారు అంటూ కూడా అక్కడ కొంతమంది వర్మకి సంబంధించిన సానుభూతి పరులు అయితే నినాదాలు చేశారు. వీటన్నిటి నేపథ్యంలో ఇప్పుడు తొలిసారి ఎమ్మెల్సీ అయిన తర్వాత నాగబాబు గారు వస్తున్నారు. ఆవిర్భావ సభలో కర్మ అనే పదాన్ని వాడడం ఇండైరెక్ట్ గా వర్మను ఉద్దేశించి అనేది కూడా చాలా మంది అంటూ ఉన్నారు అనమాట. ఆయన ఏమన్నారు, పవన్ కళ్యాణ్ గారి గెలుపు ఏ ఒక్కరి వల్ల కాదు, అలా అనుకుంటే వాళ్ళ కర్మ అన్నారు. ఆ కర్మ అనే పదాన్ని వర్మ గారిని ఉద్దేశించి అన్నారని వర్మ గారి యొక్క ఫ్యాన్స్ కానీ ఆ పార్టీ శ్రేణులు కానీ ఎక్కువగా అభిప్రాయపడి దానికి సంబంధించి కొంచెం వ్యతిరేకంగా మాట్లాడడం కానీ, దీనికి సంబంధించి అప్పట్లో కొన్ని ట్వీట్లు కూడా చేశారు వర్మ గారు అనేటువంటి వార్తలు వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు ఎమ్మెల్సీగా వస్తున్నటువంటి పిఠాపురం పర్యటనకు వస్తున్నటువంటి నాగబాబు గారి అధికారిక కార్యక్రమాలు అయితే లిస్ట్ వచ్చింది. దీనికి సంబంధించి వర్మ గారిని పిలిచారా లేదా అనేది అందరిలోనే ఉత్కంఠ అయితే ఉంది. వస్తే వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారు, వీళ్ళిద్దరి మధ్య కొంచెం గ్యాప్ ఉంది అనే ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఈ సభ ఎలా ఉండబోతున్నాయి, అంటే సభలు ఏమన్నా పెడితే ఇలాంటి మీటింగులు కానీ ఏమన్నా ఉంటే ఎలా ఉండబోతున్నాయి, అక్కడ ఏం మాట్లాడతారు అనేవి కూడా చాలా ఆసక్తికరంగా పిఠాపురం రాజకీయాల్లో చర్చలు అయితే జరుగుతున్నాయి. అయితే చూడాలి, వర్మ వర్మను పిలుస్తారా పిల్లరా, లేకపోతే ఆ నాగబాబు గారే ఈ కార్యక్రమాలన్నీ చేసేస్తారా అనేది ఒక ఆసక్తి అయితే ఉంది. నాగబాబు గారితో పాటు ఎమ్మెల్సీ హరిప్రసాద్ గారు కూడా దగ్గరుండి ఇవన్నీ కూడా చేస్తారు కార్యక్రమాలు అనేది వినిపిస్తుంది. వీటన్నిటి నేపథ్యంలో పిఠాపురంలో ఈ ఆసక్తికర అంశంపై చర్చ జరుగుతుంది. ఆ మాటకు వస్తే రాష్ట్రంలో కూడా ఒక రకమైనటువంటి ఆసక్తికర చర్చ జరుగుతుంది.
దేశ రాజకీయాలు, రాష్ట్ర రాజకీయాలపై దృష్టి సారించిన పవన్ కళ్యాణ్ పిఠాపురం రాజకీయాలపై పూర్తి స్థాయిలో దృష్టి సారించలేకపోతున్నారా, లేకపోతే వ్యూహాత్మకంగానే మౌనంగా ఉన్నారా ఏంటి అనేది తెలియదు. కానీ మొత్తానికైతే ఈ పిఠాపురం జరుగుతున్నటువంటి వర్మ ఇష్యూ ఇష్యూలో జనసేన నుంచి కానీ లేకపోతే ముఖ్యంగా పార్టీ పెద్దల నుంచి ఒక స్పష్టమైనటువంటి నిర్దిష్టమైనటువంటి ప్రకటన ఏమీ రాలేదు. ఇప్పుడు నాగబాబు గారు వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఇక్కడ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, వర్మ గారిని పిలుస్తారా, పిలిస్తే ఆయన వస్తారా, రాకపోతే ఏ విధంగా ఉంటది, పిలవకపోతే ఏ విధంగా ఉంటది, వీటన్నిటిపైన కూడా ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇంకెంతో టైం లేదు కాబట్టి మనం ఇంకా ఎదురు చూడాల్సిన అంశం ఉంది, ఏం జరుగుద్ది ఏంటి అనేది. పిఠాపురం రాజకీయాలు ఫస్ట్ నుంచి కూడా చాలా ఆసక్తిగా ఉంటాయి. ఇప్పుడు ఈ ఆసక్తి మరింత ఎక్కువైంది. దానికి కారణం ఇక్కడ జనసేనాని పవన్ కళ్యాణ్ పోటీ చేయడం.